kanya rashi వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉన్నది. ప్రత్యేకించి సప్తమ స్థానంలో శుక్ర, బుధ, రాహు, చంద్రగ్రహాల యొక్క కలయిక, షష్ఠ స్థానమందు రవిశనుల యొక్క కలయిక, నవమ స్థానమందు గురుడు, ఇలా మూడు నుండి నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలతోటి kanya rashi వారి స్థితిగతులు కొంత బాగానే ఉన్నట్టు కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి kanya rashi వారు ఎవరైతే విదేశాల్లో నివాసి నివాసం చేస్తూ ఉంటారో వారికి గ్రహస్థితి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. చదువు పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, పుట్టిన ప్రాంతాన్ని, దేశాన్ని వదిలి వేరే ప్రాంతంలోనూ, వేరే రాష్ట్రంలోనూ లేదా వేరే దేశాల్లోనూ జన్మిస్తూ జీవిస్తూ ఉన్నటువంటి kanya rashi వాళ్ళకి గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రత్యేకించి ఎవరైనా విదేశాల్లో స్థిర నివాసం పొందాలి, అక్కడ ఏదైనా ఒక గుర్తింపు పొందాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారికి ఇది అనుకూలిస్తూ ఉంటుంది. అంతేకాక షష్ఠ స్థానంలో ఉన్నటువంటి శనేశ్వరుడు, రవిగ్రహాల యొక్క యుతి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు రాకుండా, అంటే ఇది అనారోగ్య సమస్యలు ఏవి కూడా రాకుండా కొంత మంచి హెల్త్ని ప్రసాదిస్తూ ముందుకు సాగుతూ ఉంటుంది. అలాగే శత్రువులపై పూర్తి స్థాయిలో విజయానికి గ్రహస్థితి కారణమవుతుంది. అంతేకాక పుణ్య కార్యక్రమాలు ఆచరించడంలోనూ, దైవ దర్శనాలు, పుణ్యనది స్నానాలు, అలాగే దేవాలయ సందర్శనాలు, ప్రత్యేకించి ఇంట్లో శుభ కార్యక్రమాలు, పూజలు, వ్రతాలు, నోములు ఇటువంటివి ఆచరించడానికి కూడా ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. పుణ్యార్జన చేయడానికి ఎక్కువగా ఈ గ్రహస్థితి ప్రేరేపిస్తూ ఉంటుంది. ఏదైనా ఖాళీగా ఉంటే పోనీ గుడికి వెళ్దాం అనేటువంటి ఆలోచన వస్తుంది తప్పితే వృధాగా సమయాన్ని పోనివ్వరు. అలాగే వృత్తి ఉద్యోగాలలో kanya rashi వారి స్థితిగతులు చాలా బాగున్నాయి. మరీ ముఖ్యంగా ఎవరైతే విదేశీ క్లయింట్ల కోసం పనిచేస్తూ ఉంటారో వారికి ఎదుగుదల ఉంటుంది. వ్యాపార పరంగా ఫ్రాంచైజీలు పెట్టుకుని కొంతమంది వ్యాపారాలను సాగిస్తూ ఉంటారు. వారికి వ్యాపార పరిస్థితులు చాలా బాగుంటాయి. భాగస్వామ్య వ్యాపారాలు బాగుంటాయి. చదువర్లకి, విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి సానుకూలంగా ఉన్నది. ఆరోగ్య పరిస్థితులు సైతం మిశ్రమంగానే గోచరిస్తూ ఉన్నాయి. kanya rashi వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము ఎరుపు రంగు.